అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? నాయకుల్ని పట్టించుకోవట్లేదా? కార్యకర్తలను వదిలేశాడా? పార్టీని పక్కన పెట్టాడా? అసలు జగన్మోహన్ రెడ్డి పార్టీలో జరుగుతుంది ఏంటి? జగన్మోహన్ రెడ్డి అంటే జనరల్గా మనం మాట్లాడుకుంటే మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నటువంటి పెద్ద స్థాయి నాయకుల్ని పక్కన పెట్టాడని పార్టీలో అక్కడక్కడ వినిపిస్తున్నటువంటి అంశం. అసలు ఈ అన్నిటిపైన ఒక పూర్తిగా మనం విశ్లేషణ చేసుకుంటాం. జనరల్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అండ్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో అసలు ఏం జరుగుతుందని మొదటగా మనం మాట్లాడితే, జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది కార్యకర్తలు, కొంతమంది మినిస్టర్స్ వాళ్ళపై కేసులు పడి జైల్లోకి వెళ్ళి వస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి అంటి ముంటున్నటువంటి పట్టి పట్టించుకున్నట్టు వ్యవహరిస్తున్నాడు అన్నటువంటి ఒక వార్త పార్టీలో వినిపిస్తుంది. ఇంకొక అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ప్యాలెస్కే పరిమితమయ్యాడు. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, నాయకులకు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, కూటమి ప్రభుత్వం నాయకుల్ని ఎలా ఇబ్బంది పెడుతుంది అనే అంశం పైన జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్పేసి పార్టీలో వినిపిస్తున్నటువంటి రెండో అంశం. జగన్మోహన్ రెడ్డి పూర్తిగా తన క్వార్టరీలో ఉన్నాడు, అంటే భారతీ రెడ్డి గారి క్వార్టరీలోనే ఉండిపోయాడు. బయట జగన్మోహన్ రెడ్డిని కలవాలన్నా కూడా భారతీ రెడ్డిని క్వార్టర్ని దాటుకుని వెళ్ళాలి. భారతీ రెడ్డి క్వార్టర్ని దాటి వెళ్ళే సాహసం చేసే నాయకులు ఎవరూ లేరు. అందుకే ఈ రోజు పార్టీ 11 స్థానాలకు పడిపోయిందని చెప్పేసి పార్టీలోనే వినిపిస్తున్నటువంటి మూడు అంశం. అసలు ఈ మూడు అంశాల పైన మనం ఈరోజు మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి మొదటి అంశం ఏంటి? నాయకులని, పెద్ద స్థాయి నాయకుల్ని, కార్యకర్తల్ని పక్కన పెట్టాడు. పార్టీని కూడా పక్కన పెట్టే అంశాలు కనిపిస్తున్నాయని ఒక వార్త వినిపిస్తుంది. దానిపైన క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇది ఒక 70% కరెక్టే అని కొన్ని కొన్ని రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. ఏ విధంగా కరెక్ట్ అయ్యా అంటే అక్కడ బోరుగడ్డ అనిల్ నుంచి మొన్నటికి మొన్న ఎవరు పోసాని కృష్ణమురళి అరెస్ట్ వరకు చూసుకుంటే వీళ్ళకి అరెస్ట్ అంటే వీళ్ళేమి అన్యాయంగా అరెస్ట్ కాలేదు. జనరల్ గా చూసుకుంటే వీళ్ళు గతంలో చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలకి అవి సంబంధించి వాళ్ళు చేసినటువంటి పాపాలకే ఫలితం ఈరోజు. సో వీళ్ళు జైలు పెడుతుంటే జగన్మోహన్ రెడ్డి ఏదో అంటి ముంటున్నట్టు, జగన్మోహన్ రెడ్డి ఏదో పట్టి పట్టించుకున్నట్టు నామమాత్రంగానే వ్యవహరిస్తున్నాడు అని చెప్పేసి ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళ క్యాడర్, వాళ్ళకు సంబంధించినటువంటి అభిమానులు పార్టీలో వాపోతున్నారు. ఇక రెండో అంశానికి వస్తే జగన్మోహన్ రెడ్డి ఎవరిని నమ్ముకున్నాడు? పార్టీని నమ్ముకున్నాడా? కార్యకర్తలు నమ్ముకున్నాడా? ఎమ్మెల్యేలు నమ్ముకున్నాడా? ఎంపీలు నమ్ముకున్నాడా?
మినిస్టర్స్ నమ్ముకున్నాడా, లేకుంటే ఇవన్నీ కాదని చెప్పేసి ప్రజల్ని నమ్ముకున్నాడా అనే విషయం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎవరినీ నమ్ముకోలేదు. ఎందుకంటే ప్రజలను నమ్ముకుంటే జగన్మోహన్ రెడ్డి ఈ పార్టీకే ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడాలి, ఈ పార్టీకే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి, ఈ పార్టీకే ప్రజల సమస్యలపైన అసెంబ్లీలో గొంతిప్పాలి. సో ఇవేమీ చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రజలను నమ్ముకోలేదు అనేది ఫస్ట్ పాయింట్. ఇక రెండో పాయింట్, ఎవరిని నమ్ముకున్నాడయ్యా అంటే భారతీరెడ్డి గారిని మాత్రమే నమ్ముకున్నాడు. భారతీరెడ్డి గారు ఏం మాట్లాడితే, ఏం చెప్తే, భారతీరెడ్డి గారు సజ్జల గారు ఏం స్క్రిప్ట్ రాసిస్తే అదే ఫాలో అవుతున్నాడు అనే వార్త క్లారిటీగా పార్టీలో చర్చించుకుంటున్నారు. ఇక మూడో అంశం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని ఏ స్థాయిలో నిలపగలుగుతారు అనే అంశానికి వస్తే, ఇదే మాదిరిగా పార్టీలో వెళ్తే, ఇదే మాదిరిగా అంతర్గత గుసగుసలు వినిపిస్తే, ఇదే మాదిరిగా వ్యవహరిస్తే పార్టీని నడిపించడం చాలా కష్టమవుతుంది. పార్టీని వీడి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు వస్తాయి. పార్టీని వీడి వెళ్ళిపోవాలి అంటే, ఎందుకంటే పెద్ద పెద్ద నాయకులు వెళ్ళిపోయారు అంటే జనరల్గా పార్టీలు ఏం మాట్లాడుకుంటున్నారు, అంటే నెంబర్ 2గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి కూడా పార్టీ నుంచి వైదొలగడానికి ప్రధాన కారణము ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అందరినీ పక్కన పెట్టాడు, జగన్మోహన్ రెడ్డి ఎవరిని పట్టించుకోవట్లేదు, జగన్మోహన్ రెడ్డిని పార్టీని, నాయకుల్ని, కార్యకర్తలు పూర్తిగా వదిలేసి ఓన్లీ ప్యాలెస్ కే పరిమితమయ్యి భారతీరెడ్డి గారు, సజ్జల గారు మాట మాత్రమే వింటున్నారు. అందుకే పెద్ద స్థాయి నాయకులు కూడా ఒకరికొకరు ఒకరికొకరు బయటికి వెళ్ళిపోతున్నారు అనే వార్త మాత్రం వినిపిస్తుంది. ఇదే మాదిరిగా పార్టీని నడిపించాలనుకుంటే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో పార్టీని ప్రజల ముందుకు తీసుకెళ్లడం చాలా కష్టమవుతుంది అనేది పూర్తిగా అందులో మాట్లాడుకుంటున్న అంశం. ఇదే మనము దీన్ని కూలంకుషంగా చర్చించుకుంటే ఇది ఒక విధంగా 70% వాస్తవమని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ప్రజలపైన చిత్తశుద్ధి ఉంటే, జగన్మోహన్ రెడ్డికి నాయకులపైన చిత్తశుద్ధి ఉంటే, జగన్మోహన్ రెడ్డికి కార్యకర్తల పైన చిత్తశుద్ధి ఉంటే, జగన్మోహన్ రెడ్డికి పార్టీ పైన విశ్వాసం ఉంటే ఈ పార్టీకే గట్టిగా ఫైట్ చేయాలి, ఈ పార్టీకే ప్రజల్లో నిలబడాలి, ఈ పార్టీకే అసెంబ్లీకి వచ్చి ఫైట్ చేయాలి, ఈ పార్టీకే ప్రజల్లో ఉన్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి, ఈ పార్టీకే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందులను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలి, ఈ పార్టీకే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను ఎత్తి చూపాలి. అవన్నీ ఏమీ లేకుండా ఓన్లీ ప్యాలెస్కి పరిమితం అయిపోయాడు కాబట్టే ఈ చర్చలు వస్తున్నాయి. ఇదే మాదిరిగా మళ్ళీ పార్టీని నడపాలనుకుంటే వచ్చే ఎన్నికల్లో కష్టం అవుతుందని పెద్ద పెద్ద రాజకీయ వర్గాలు మాట్లాడుకున్నటువంటి మాట. ఇది ఇవాళ అంశం. Thank you.